హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to G K's daily market show. And ఈ రోజు మన మార్కెట్లు చూస్తే సెన్సెక్స్ సెవెంటీ పాయింట్స్ పెరిగి eighty thousand two eighty eight దగ్గర క్లోజ్ అయింది. నిఫ్టీ జస్ట్ సెవెన్ పాయింట్స్ మాత్రమే పెరిగి twenty four thousand three thirty five దగ్గర క్లోజ్ అయింది. ఈ రోజు మార్కెట్లు పాజిటివ్ గా ఓపెన్ అయినప్పటికీ ఆఫ్టర్నూన్ నుంచి కూడా ప్రాఫిట్ బుకింగ్ అలాగే సెక్టర్ ప్రెజర్ వల్ల గెయిన్స్ అనేవి తగ్గిపోయాయి అనమాట. ఈ రోజు మార్కెట్ ని ఇంపాక్ట్ చేసిన పాయింట్స్ కనుక చూస్తే నిన్న ఏదైతే ఐఐపి డేటా వచ్చిందో అది వీక్ గా ఉండడం అండ్ కార్పొరేట్ ఎర్నింగ్స్ అనేవి మిక్స్డ్ గా ఉండడం, అలాగే చైనా యుఎస్ మధ్య ట్రేడ్ అన్సర్టనిటీ కూడా కంటిన్యూ అవుతుంది. ఇవి మార్కెట్ ని నెగిటివ్ గా ఇంపాక్ట్ చేస్తాయి. అలాగే పాజిటివ్ పాయింట్స్ కనుక చూస్తే స్ట్రాంగ్ ఎఫ్పిఐ బయింగ్ అండి. ఎందుకంటే లాస్ట్ నైన్ సెషన్స్ లో ఎఫ్ఐఎస్ అనే వాళ్ళు four point one billion dollars inflow అనేది ఇండియన్ మార్కెట్ లోకి వచ్చింది. యుఎస్ ఇండియా ట్రేడ్ డీల్ మీద ఆప్టిమిజం తో ఫారిన్ ఇన్వెస్టర్స్ ఫుల్ సపోర్ట్ అయితే చూపిస్తున్నారు అనమాట. అండ్ అనదర్ పాజిటివ్ పాయింట్ ఏంటంటే ఆర్బీఐ అనేది one point two five lakh crore bond buyback announce చేసిందండి. This is like a soft rate cut అనమాట. So banking and infra sector కి పాజిటివ్ అని చెప్పొచ్చు. అండ్ సెక్టర్ మూవర్స్ కనుక చూస్తే I T, consumer durables, oil and gas sectors gainers లో ఉన్నాయన్నమాట. And metals, pharma, power, telecom sectors అనేవి లూజర్స్ లో ఉన్నాయండి. అండ్ ఈరోజు నిఫ్టీ మిడ్ క్యాప్ అనేది zero point two seven percent పెరగడం జరిగింది. నిఫ్టీ స్మాల్ క్యాప్ అనేది zero point three seven percent పెరిగింది అనమాట. అండ్ ఇండియా విక్స్ కనుక చూస్తే two point five four percent పెరిగిందండి. అండ్ క్రూడ్ ఆయిల్ అనేది ఈరోజు తగ్గడం అనేది పాజిటివ్ ఇంపాక్ట్ చూపించింది. అలాగే యూఎస్డిఎన్ఆర్ అనేది కొంచెం స్ట్రెంతన్ అయిందనమాట, zero point one three percent పెరిగింది. అండ్ గోల్డ్ సెకండ్ డే కూడా ఇది తగ్గడం జరిగిందండి. నిన్న గోల్డ్ తగ్గింది, ఈ రోజు కూడా zero point eight two percent తగ్గింది. అండ్ యూఎస్ బాండ్ ఈల్డ్ అనేది ఫోర్ పాయింట్ టూ త్రీ ఉంటే India ten year bond yield అనేది సిక్స్ పాయింట్ ఫోర్ త్రీ ఉంది. అండ్ డాలర్ ఇండెక్స్ కూడా ఈ రోజు పెరగడం జరిగింది. ఓవరాల్ గా కనుక చూస్తే మార్కెట్స్ అనేవి చాలా కాషియస్ గా బిహేవ్ చేసాయని చెప్పుకోవచ్చు. ఫారిన్ ఇన్ఫ్లో అనేది చాలా స్ట్రాంగ్ గా ఉంది అండ్ కంపెనీ ఎర్నింగ్స్ అనేవి మిక్స్డ్ గా ఉన్నాయన్నమాట. ఇంకోవైపు పాకిస్తాన్ ఇండియా బోర్డర్ టెన్షన్స్ అనేవి కంటిన్యూ అవుతున్నాయి. ఈ రోజు మార్కెట్ లో టాప్ టాపిక్స్ కనుక చూస్తే రీసెంట్ గా మహారాష్ట్ర గవర్నమెంట్ అనేది న్యూ ఎలక్ట్రిక్ వెహికల్ పాలసీని అప్రూవల్ చేసిందండి. ఈ పాలసీ ప్రకారం ప్యాసింజర్ ఈవీస్ కి పెద్ద మొత్తంలో సబ్సిడీస్ ఇవ్వబోతున్నారనమాట. ముంబై పూణే అలాగే ముంబై నాగ్పూర్ సమృద్ధి ఎక్స్ప్రెస్ వేలపై కొన్ని ఈవీస్ కి టోల్ ఛార్జీలు కూడా మినహాయింపు ఇవ్వబోతున్నారండి. స్టేట్ లో ఈవీ షేర్ ని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కి పెంచే ఎయిమ్ తో ఈ పాలసీని అనేది క్రియేట్ చేయడం జరిగిందండి. ఈ పాలసీ వల్ల ఈవీస్ కొనుగోలు చేయడం అనేది చాలా ఈజీ అవుతుందన్నమాట. అలాగే టోల్ మినహాయింపుల వల్ల ఏంటంటే ట్రావెల్ ఎక్స్పెన్సెస్ కూడా తగ్గుతాయి అండ్ ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ కూడా ఉంటుంది. అండ్ ఓలా ఎలక్ట్రిక్ సంబంధించి బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అయితే వచ్చిందండి. Securities and Exchange Board of India SEBI అనేది ఓలా ఎలక్ట్రిక్ డిస్క్లోజర్స్ మీద ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిందనమాట. ఈ కంప్లైంట్ లో ఉన్న అలిగేషన్స్ ఏంటంటే ఓలా ఎలక్ట్రిక్ చెప్పిన సేల్స్ నెంబర్స్ అలాగే గవర్నమెంట్ పోర్టల్లో యాక్చువల్ వెహికల్ రిజిస్ట్రేషన్ నెంబర్స్ అనేవి మ్యాచ్ అవ్వడం లేదనమాట. డీటెయిల్ గా చెప్పాలంటే ఓలా electric February twenty twenty five కి twenty five thousand units sell చేసినట్టు క్లెయిమ్ చేసిందండి. కానీ గవర్నమెంట్ పోర్టల్స్ లో రిజిస్ట్రేషన్ డేటా ప్రకారం eight thousand six hundred vehicles మాత్రమే సెల్ అయినట్టు రిజిస్టర్ అయిందనమాట. దీంతో SEBI కి డౌట్ రావడంతో ఫుల్ స్కేల్ ఇన్వెస్టిగేషన్ అనేది స్టార్ట్ చేసిందండి.
దీనికి ఓలా క్లారిఫికేషన్ ఏంటంటే టెంపరీ రిజిస్ట్రేషన్స్ బ్యాక్లాగ్ వలన మిస్ మ్యాచ్ వచ్చింది, అలాగే వెండర్స్ నెగోషియేషన్స్ వల్ల డిలే అయిందని ఓలా అనేది క్లారిఫికేషన్ ఇచ్చింది. బట్ SEBI దీన్ని యాక్సెప్ట్ చేస్తుందా లేదా అనేది చూడాలన్నమాట. అంతేకాకుండా ఇన్వెస్టర్స్ ని తప్పుదారి పట్టించే అవకాశం ఉందా, లేకుంటే ప్రీవియస్ ఫైలింగ్ లో కూడా మిస్ మ్యాచ్ ఉందా అని చెప్పి SEBI ఇప్పుడు పాస్ట్ డిస్క్లోజర్స్ కూడా రివ్యూ చేస్తుందండి. అండ్ ఇంకా ఇంపార్టెంట్లీ ఏంటంటే SEBI అనేది ఇన్వెస్టర్ ట్రాన్స్పరెన్సీ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తుంది. ఇన్ కేస్ ఈ అలిగేషన్స్ కనుక నిజమైతే ఓలా ఎలక్ట్రిక్ ఇది ఒక పెద్ద దెబ్బ అని చెప్పుకోవచ్చు అండి. ఇన్వెస్టర్ సెంటిమెంట్ మీద ఇమీడియట్ నెగిటివ్ ఇంపాక్ట్ అయితే రావచ్చు అనమాట. సో ఎవరైతే షేర్స్ హోల్డ్ చేస్తున్నారో కొంచెం కాషియస్ గా న్యూస్ ని అయితే చెక్ చేసుకోండి. ఒక స్మాల్ క్యాప్ ఫార్మా కంపెనీ అయిన మోర్పెన్ ల్యాబొరేటరీస్ కి సంబంధించి ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చిందండి. Company C D S C O Central Drugs Standard Control Organisation నుంచి రెస్మిటోరం అనే న్యూ డ్రగ్ డెవలప్మెంట్ కోసం రెగ్యులేటరీ క్లియరెన్స్ అయితే వచ్చిందనమాట. ఈ రెస్మిటోరం అనేది ఒక ఫ్యాటీ లివర్ డిసీజ్ ట్రీట్మెంట్ కోసం క్రియేట్ చేస్తున్న మెడిసిన్ అండి. ఈ అప్రూవల్ తో మోర్పెన్ ల్యాబొరేటరీస్ ఇప్పుడు బయో ఈక్వివలెన్స్ స్టడీస్ స్టార్ట్ చేయబోతుంది. అంటే నెక్స్ట్ స్టెప్ డ్రగ్ కమర్షియలైజేషన్ కి డోర్స్ ఓపెన్ అయ్యాయని చెప్పుకోవచ్చు. ఈ ఫ్యాటీ లివర్ డిసీజ్ ట్రీట్మెంట్ కి ఫ్యూచర్ లో డిమాండ్ అనేది ఉండడం వల్ల ఈ ప్రాజెక్ట్ మోర్పెన్ గ్రోత్ ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లే అవకాశం ఉంది. అండ్ టాటా టెక్నాలజీ సంబంధించి ఒక అప్డేట్ ఉందండి. టాటా టెక్నాలజీ షేర్స్ ఈ రోజు six point one one percent పడిపోయాయి అనమాట. లీడింగ్ కంపెనీ అయిన టీజీపీ రైజ్ క్లైమేట్ తనకి ఉన్న three point nine percent stake ని అమ్మాలని ప్లాన్ చేస్తున్నట్లు రిపోర్ట్స్ వచ్చాయన్నమాట. ఈ న్యూస్ వల్ల మార్కెట్ లో స్టాక్ మీద ఇమీడియట్ సెల్లింగ్ ప్రెజర్ అయితే వచ్చిందండి. ఎగ్జిస్టింగ్ ఇన్వెస్టర్స్ ఎగ్జిట్ వల్ల సెంటిమెంట్ అనేది స్లైట్ నెగిటివ్ అయ్యింది. కంపెనీ బిజినెస్ ఫండమెంటల్స్ లో అయితే ఇమీడియట్ చేంజ్ లేదనమాట. షార్ట్ టర్మ్ లో వాలటాలిటీ ఉంటుంది, బట్ లాంగ్ టర్మ్ లో స్ట్రాంగ్ కంపెనీస్ అనేవి సర్వైవ్ అండ్ గ్రో అవుతాయి. అలాగే ఎన్బిసిసి ఇండియా లిమిటెడ్ రీసెంట్ గా one thirty point five eight crores worth అయిన న్యూ కాంట్రాక్ట్ గెలుచుకుందండి. ఈ project North Eastern Electric Power Corporation Limited నుండి వచ్చిందనమాట. ఈ కొత్త ఆర్డర్ వల్ల ఎన్బిసిసి ఇండియా ఆర్డర్ బుక్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. షార్ట్ టర్మ్ లో స్టాక్ రియాక్షన్ ఫ్లాట్ గా ఉన్న లాంగ్ టర్మ్ కోసం ఇది ఒక పాజిటివ్ ట్రిగ్గర్ గా వర్క్ చేస్తుంది అనమాట. అండ్ ఓరియానా పవర్ లిమిటెడ్ అండి, ఇది ఒక ఎస్ఎంఈ కంపెనీ అనమాట. ఈ కంపెనీకి twenty one point seven crores worth అయిన సోలార్ ప్రాజెక్ట్ ఆర్డర్ అయితే వచ్చింది. ఈ ప్రాజెక్ట్ కన్నూర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కేరళలో four megawatts solar power plant development కోసం అనమాట. ఈ ఆర్డర్ లో five years operation and maintenance services కూడా ఇంక్లూడ్ అయి ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ కంప్లీషన్ టార్గెట్ అనేది financial year twenty twenty six అనమాట. ఈ ప్రాజెక్ట్ వలన ఓరియానా పవర్ కి స్టడీ ఈపీసీ ఇన్కమ్ తో పాటు రికరింగ్ ఓఎండ్ఎం రెవెన్యూ కూడా వచ్చే అవకాశం ఉంది. అండ్ సోలార్ పవర్ సెగ్మెంట్ లో స్ట్రాంగ్ ఎగ్జిక్యూషన్ చూపించడానికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. అండ్ నారాయణ హృదయాలయ నుండి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. Bengaluru East G S T Commissionerate March twenty first twenty twenty five న ఒక జిఎస్టీ డిమాండ్ నోటీస్ అయితే వచ్చిందనమాట. కంపెనీ ఇంట్రెస్ట్ అండ్ పెనాల్టీతో కలిపి two crores twenty one lakh sixty three thousand sixty five rupees around two point two one crores demand అనేది రైజ్ చేయడం జరిగింది అనమాట.
ఈ జీఎస్టీ డిమాండ్ వల్ల షార్ట్ టర్మ్ లో నారాయణ హృదయాలయ మీద అయితే స్లైట్ సెంటిమెంట్ ప్రెజర్ అయితే ఉంటుందండి. But two point two one crore liability మొత్తం కంపెనీ సైజ్ తో కంపేర్ చేస్తే మేనేజబుల్ గా ఉంది. సో ఇన్వెస్టర్స్ కి క్లారిటీ రావడానికి కంపెనీ అఫీషియల్స్ క్లారిఫికేషన్ రావడం అనేది చాలా ఇంపార్టెంట్, దానికోసం వెయిట్ చేయాల్సి ఉంది. అండ్ ఈ రోజు Trent Limited Q four results అయితే అనౌన్స్ చేసిందండి. నెంబర్ అనేవి చాలా స్ట్రాంగ్ గా పోస్ట్ చేసింది అనమాట. కంపెనీ ఫైనాన్షియల్ అన్ని మేజర్ ఎక్స్పెక్టేషన్స్ కంటే కూడా బెటర్ గా పర్ఫామ్ చేసిందని చెప్పుకోవచ్చు. మెయిన్ గా రెవెన్యూ కనుక చూస్తే year on year twenty eight point eight percent growth ఉంది, four thousand one nought six crores అనేది పోస్ట్ చేసింది. అలాగే ఎబిటా కనుక చూస్తే thirty seven point four percent growth ఉంది, six fifty six crores post చేసింది. అండ్ ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ అనేది త్రీ ఫిఫ్టీ క్రోర్ పోస్ట్ చేసింది అనమాట. సో ఓవరాల్ గా ట్రెంట్ క్యూ ఫోర్ పర్ఫార్మెన్స్ అనేది చాలా స్ట్రాంగ్ గా ఉందండి అక్రాస్ ఆల్ ఫ్రంట్స్ అండి, like revenue, profitability and margin expansions అన్ని కూడా year on year and quarter on quarter basis మీద కూడా కన్సిస్టెంట్ ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. అండ్ రిటైల్ సెగ్మెంట్ లో డిమాండ్ స్ట్రాంగ్ గా ఉండడం వలన ట్రెంట్ స్టడీ పర్ఫార్మెన్స్ అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ ఇంకో కంపెనీ అంబుజా సిమెంట్ కూడా క్యూ ఫోర్ రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేసిందండి. మెయిన్ గా నెట్ ప్రాఫిట్ కనుక చూస్తే క్వార్టర్ అండ్ క్వార్టర్ బేసిస్ మీద ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ తగ్గిందండి, nine fifty six crores post చేసింది. లాస్ట్ క్వార్టర్ ఇది two thousand one fifteen crores అనమాట. అలాగే రెవెన్యూ అనేది సిక్స్ పర్సెంట్ పెరిగింది, nine thousand eight hundred eighty nine crores post చేసింది. And EBITDA quarter and quarter కనుక చూస్తే నైన్ పర్సెంట్ గ్రోత్ ఉందండి, eighteen hundred and sixty seven crores post చేసింది. అండ్ ఎబిటా మార్జిన్ కూడా స్లైట్ ఇంప్రూవ్మెంట్ ఉంది, ఎయిటీన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ నుండి ఎయిటీన్ పాయింట్ నైన్ పర్సెంట్ కి పెరగడం జరిగింది quarter and quarter. And other income కనుక చూస్తే క్వార్టర్ అండ్ క్వార్టర్ అనేది డౌన్ అవ్వడం జరిగిందండి. లాస్ట్ క్వార్టర్ లో thirteen hundred and fifty two crores post చేస్తే ఈ క్వార్టర్ లో five seventy three crores post చేసింది అనమాట. అండ్ టోటల్ సేల్స్ వాల్యూమ్ అనేది eighteen point seven million tons అంటే highest ever quarterly sales, year on year thirteen percent growth ఉంది. అండ్ స్టాండ్ అలోన్ వాల్యూమ్స్ కనుక చూస్తే eleven point six metric tons అండి, year on year twenty two percent growth ఉంది. So Ambuja cement operational side sales volume, revenue, EBITDA performance అనేది స్ట్రాంగ్ గా ఉంది. కానీ నెట్ ప్రాఫిట్ తగ్గడానికి కారణం అదర్ ఇన్కమ్ అనేది షార్ప్ డిక్లైన్ కావడం అని చెప్పుకోవచ్చు. అండ్ లాంగ్ టర్మ్ వ్యూ లో ఆపరేషనల్ పర్ఫార్మెన్స్ అనేది స్టడీగా ఇంప్రూవ్ అవడం పాజిటివ్ అని చెప్పుకోవచ్చు. అండ్ షార్ట్ టర్మ్ లో ప్రాఫిట్ డిక్లైన్ వలన మార్కెట్ సెంటిమెంట్ అనేది మిక్స్ గా ఉండొచ్చు. సో ఇవండి ఈ రోజు మార్కెట్ లో కీ అప్డేట్స్ అనమాట. అండ్ ఈ రోజు నిఫ్టీ స్పాట్ క్లోజ్ అయిన లెవెల్స్ ప్రకారం రేపటికి నిఫ్టీ టెక్నికల్ లెవెల్స్ కనుక చూస్తే five twenty four thousand three sixty one, S one twenty four thousand two sixty five, S two twenty four thousand one ninety four, S three twenty four thousand twenty seven and R one twenty four thousand four thirty two, R two twenty four thousand five twenty eight, R three twenty four thousand six ninety five గా ఉండొచ్చు. ఇది ఈ రోజు వీడియో అండి. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే చేసింది. Thank you for watching. Have a good day.